హాయ్ వర్స్, ఏపీలో ఇళ్ల పట్టాలకి సంబంధించి చంద్రబాబు గారు కీలక ప్రకటన చేయడం జరిగింది. సో కొన్ని కొత్త రూల్స్ కూడా విడుదల చేయడం జరిగింది. ఇళ్ల పట్టాలకి సంబంధించి నెక్స్ట్ ఎవరెవరికి ఇవ్వబోతున్నారు, దానికి సంబంధించిన వివరాలు మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. మనకి ఇక్కడ గమనించుకున్నట్టయితే ఏపీలో ఇళ్ల పట్టాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలిసింది. మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కా ఏదైతే టర్మ్లో మనకి ముప్పై రెండు లక్షల మందికి ఇళ్ల పట్టాలకి మంజూరు చేయడం జరిగింది. అందులో సుమారు ఒక పది లక్షల మంది వరకు ఇళ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. కానీ చంద్రబాబు గారు మేము అధికారంలోకి వస్తే గ్రామాలలో మూడు సెంట్లు, పట్టణాలలో రెండు సెంట్లు ఏదైతే భూమి ఇస్తామని చెప్పాడో సో అది ఖచ్చితంగా చేస్తామని చెప్పి చెప్తున్నారు. కానీ ప్ర జగన్ ప్రభుత్వంలో ఏదైతే మంజూరు చేసిన ప్లాట్లకి మేము వ్యతిరేకం కాదు, వాటిని కొనసాగిస్తాము. ఇంకొక వేళ ఇంకా వాళ్ళకి ఎవరికైనా పట్టాలు ఇస్తామని చెప్పి నెక్స్ట్ ఇవ్వకపోతే కూడా అది కూడా మేము కంప్లీట్ చేస్తాము. కాకపోతే ఇచ్చేది మేము పారదర్శకంగా కంప్లీట్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఏదైతే మేనిఫెస్టోలో వీళ్ళు అమలు చేయబోతామని చెప్పేసి చెప్పారో సో అది దానిలో భాగంగా గతంలో ఇళ్ల నిర్మాణం పూర్తిగాని వారికి కూడా కొంత డబ్బు పెంచుతూ, అంటే సుమారు ఇంకా పాక్షికంగా ఉన్న ఇళ్ళకి ఇంకొక రెండున్నర లక్షల వరకు ఇచ్చేసి వాటిని కంప్లీట్ చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. ఇంకొకటి రేషన్ కార్డు మాత్రం ఉన్న వారికి మాత్రమే ఈ స్కీమ్ని వర్తింప చేయాలని చెప్పి కూడా చెప్తున్నారు. ఇంకొకటి గతంలో టీడీపీలో గతంలో ఏంటంటే టిడ్కో అని చెప్పేసి కార్యక్రమం చేపట్టింది. దానికి సంబంధించి ప్రజ ప్రజల వద్ద నుంచి కూడా చలానా కట్టుకున్నారు. సో టీడీపీ ప్రభుత్వం రాకపోవడంతో దాన్ని ఆపేశారు కొంతవరకు. మళ్ళీ జగన్ ప్రభుత్వంలో కొంతమేరకు ఇండ్లు ప్రొవైడ్ చేసినా కానీ దాన్ని మళ్ళీ ఆపేయడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క టిడ్కో ఏదైతే ఉంది కదా ఇండ్ల మంజూరుకి మళ్ళీ శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. ఎవరైతే గతంలో చలానా కట్టి ఆగిపోయారో వారందరికీ ఇప్పుడు ఈ ఇండ్ల పంపిణీకి అవకాశం అయితే కల్పించడం పోతున్నారు. సో ఇది మొత్తానికైతే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మేము అధికారంలోకి వస్తే మళ్ళీ ఇండ్ల నిర్మాణానికి సరిపడే అమౌంటు, అదేవిధంగా పట్టణాలలో గ్రామాలలో మేము ఏదైతే చెప్పామో సో దాని ప్రకారంగా మూడు సెంట్లు రెండు సెంట్లు అనేవి మేము ఈ యొక్క ల్యాండ్ అనేది సేకరించి ఖచ్చితంగా ప్రతి పేదవాడికి ఇస్తాము. ఇంకొక చాలా వరకు మిగిలిపోయారు కదా, వారందరికీ ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇది మొత్తానికైతే చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి ఒక్క పథకాన్ని మేము కంప్లీట్ చేస్తామని ఏదైతే చెప్పారో దానిలో భాగంగా ఈ ఇండ్ల పంపిణీకి అయితే మేము జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన ఇండ్ల పట్టాలపై మేము వ్యతిరేకం కాదు, వాటిని కొనసాగిస్తూ అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రొవైడ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇది న్యూస్ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.